ఆంధ్రప్రదేశ్ tet DSC అభ్యర్థులకు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం DSC case updates అనేవి మీరు ఎప్పటికప్పుడు వేగంగా తెలుసుకోవాలనుకుంటే ముందుగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. సో మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా టెలిగ్రామ్లోకి వెళ్ళి Ap tet dsc 2024 అని సెర్చ్ చేస్తే మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. సో అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు DSC కేసుకు సంబంధించి మనకి అప్డేట్ అనేది ఉంది. ఏంటంటే ఈ యొక్క DSC కేసులు అనేవి రెండు కోర్ట్సులు అయితే ఉన్నాయి, 1 మరియు 5. అయితే ఒకటో హాల్లో ఉన్నది వాయిదా వేశారు. ఫిఫ్త్ హాల్లో ఉన్నది మనకి శరత్ చంద్ర గారు ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదని చెప్పారు. కానీ మనకి పక్కా స్టే వస్తుందని చాలా క్లియర్ అండ్ కట్గా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో మనం గెలుస్తాం. హాల్ నెంబర్ 5లో ఐటెం నెంబర్ 29 అయితే మనకి ఇంకో DSC case అయితే నడుస్తుందని, ఎట్టి పరిస్థితుల్లో మనం గెలుస్తామని రాష్ట్ర జేఏసీ కన్వీనర్ సిద్దిక్ గారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో టెట్ కన్వీనర్ ప్రవీణ్ ప్రకాష్ విద్యాశాఖ మొత్తం కోర్టు వద్ద ఉన్నారు. స్టే పిటిషన్ అయితే జరుగుతుంది. మనకు కోర్టు నెంబర్ 5లో, హాల్ నెంబర్ 5లో జరుగుతుంది. కోర్టు 5లో అందరూ విద్యాశాఖ మొత్తం ఉన్నారని, అదేవిధముగా అయితే లంచ్ బ్రేక్ తర్వాత ఈ యొక్క కేసుకు సంబంధించి మనకి విచారణ జరుగుతున్నట్టు సమాచారం అయితే రావడం జరుగుతుంది. లంచ్ బ్రేక్ తర్వాత ఇంకో 5వ నెంబర్ కోర్టు హాల్లో ఉన్న కేసు అయితే మనకి జరుగుతుందని సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మీకు జెన్యూన్గా కోర్టుకి సంబంధించి కేసుకి సంబంధించి అప్డేట్స్ అనేవి ప్రతి ఇవ్వడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. సో మీరేమీ ఆందోళన చెందవసరం లేదు. DSC అభ్యర్థులకు కూడా న్యాయం జరగాలని అందరూ కాన్ఫిడెంట్గా ఉండండి. ప్రిపరేషన్ కూడా స్పీడ్ అయితే పెంచండి. ఓకేనా? All the best for everyone. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్తో కలుసుకుందాం. జై హింద్.